అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ వరంగల్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆ సభకు అనేక మంది ప్రజలు వస్తూ ఉన్నారు. మహారాష్ట్ర నుండి, తర్వాత ఆంధ్రప్రదేశ్ నుండి, ఛత్తీస్గఢ్ నుండి, కర్ణాటక నుండి కూడా జనాలు వస్తూ ఉన్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. ఆల్రెడీ హరీష్ రావు ఆ సభకు హాజరైండు. ఇక మన కల్వకుంట్ల కవితక్క పెద్దగా ఆ సభలో కనబడలేదు. మరి కవితక్క అలిగిందో లేకపోతే పోలేదో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అని ఇక పోతా ఉంది. ఆమె కూడా కార్ కాన్వాయ్ తీసుకొని పోతా ఉంది అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. సరే, ఇవన్నీ బాగానే ఉంది. హరీష్ రావు ఫోటో మాత్రం ఒక్క బ్యానర్లో కూడా కనబడతలేదు కేసీఆర్కి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలో. ఒకసారి చాలా ఫోటోలు మన దగ్గరకు వచ్చినాయి. ఇవన్నీ ఫోటోలు మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కడ కూడా హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫోటో ఉండదు. ఇక్కడిగో కేసీఆర్ ఫోటో ఉంటుంది, కేటీఆర్ ఫోటో ఉంటుంది, మళ్ళీ కేసీఆర్ ఫోటో ఉంటుంది తప్ప ఎక్కడ కూడా హరీష్ అన్న ఫోటో లేదు. అంటే హరీష్ అన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడా, లేకపోతే హరీష్ అన్నని ఏమన్నా పక్కన పెట్టిర్రా, లేకపోతే హరీష్ అన్న ఎక్కడ ఎదుగుతాడో అనేటటువంటి ఆలోచనతో హరీష్ అన్నను పక్కన పెట్టే ప్రయత్నం చేసిర్రా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఒక పిల్లరు హరీష్ అన్న కూడా. కేటీఆర్ ఎంత ఇంపార్టెంటో హరీష్ అన్న కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మరి హరీష్ అన్న కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. మరి హరీష్ అన్న ఫోటో ఎందుకు పెట్టలే? పెట్టాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఉంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తారు, అరే వాళ్ళకి అభిమానం అయ్యా పెట్టుకుంటారని చెప్తారు. హరీష్ అన్న కూడా అభిమానులు ఉన్నారు కదా. అంటే కొన్ని ఫోటోలు పెడితే కూడా తీసేసిర్రు అనేది కూడా పెద్ద చర్చ ఉన్నది. హరీష్ అన్న బ్యానర్లు కొన్ని కడితే ఆ బ్యానర్లు తీసేసి కేటీఆర్ ఫ్లెక్సీలు వేసిరట ఆ బ్యానర్ల ప్లేస్లో. అంటే హరీష్ రావును ఒంటరి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇక చూడు, ఇగో ఇక్కడ కేసీఆర్ సారు, కవితక్క, మధుసూదనాచారి అలా కొడుకు, ఇక్కడేమో కేటీ రామారావు, వాళ్ళే తప్ప ఎక్కడ కూడా హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫోటో లేదు. హరీష్ రావు ఫోటో ఎందుకు లేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. తర్వాత ఇగో ఈయన కేఎన్ఆర్ అని చెప్పి ఈయన ఎమ్మెల్యే అనుకుంటా, వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు ఎక్కడ హరీష్ అన్న ఫోటో లేదు. తర్వాత అనేకమైనటువంటి చాలామంది ఒక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ బ్యానర్లలో కేటీఆర్, కేసీఆర్, తర్వాత ఎమ్మెల్యేలు, వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ లీడర్లు తప్ప హరీష్ అన్న ఫోటో ఎక్కడ కూడా మనం చూడం. ఇక పెద్ద బ్యానర్లో చూసిన పెద్ద కటౌట్, రామన్న కటౌట్ చూసుకున్న రామన్నదికి సంబంధించినటువంటి ఫోటో ఉంది తప్ప హరీష్ రావు ఫోటో లేదు. మొత్తం ఇదే కథ. ఇగో మన కేటీఆర్ బ్రో ఫోటో ఉన్నది, హరీష్ అన్న ఫోటో లేదు. ఇంకేమున్నది, ఇగో ఈయన పేరేదో ఉంది కదా ఎమ్మెల్యే, ఆయన ఫోటో వేసుకున్నారు ఆఖరికి, కానీ హరీష్ రావు ఫోటో లేదు. అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే హరీష్ రావు అసలు పార్టీలో ఉన్నాడా లేడా, హరీష్ రావుని పార్టీలో ఉంచిరా తీసేసిర్రా ఏంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతుంది. ఇగో ఈ పెద్ద బ్యానర్ అండి, పెద్ద ఫ్లెక్సీ, కింద కేటీఆర్ ఉన్నాడు కానీ హరీష్ అన్న లేడు. హరీష్ అన్న లేడు. ఎందుకు లేడు అనేది మనం అడుగుతే ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీ. ఏ నువ్వు ఇప్పుడు వేరు చేసి మాట్లాడుతున్నావు ఏంది, హరీష్ రావు ఉంటే ఏంది లేకపోతే ఏంది? ఉండాలా, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక కీలక నేత, తెలంగాణ ఉద్యమకారుడు, కేటీఆర్ కంటే సీనియర్ లీడర్ హరీష్ రావు. హరీష్ రావుని చూసే కేటీఆర్ అట్లనే కవిత ఈ సంతోష్ రావు రాజకీయాలు నేర్చుకున్నారు. కాబట్టి మ్యాక్సిమం హరీష్ అన్నను ఎందుకో దూరం చేస్తూ ఉన్నారు పార్టీ నుండి అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజెంట్ విజువల్స్ ఇవి. ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ మీటింగ్లో చాలామంది జనం వచ్చినారు. అక్కడ జరుగుతున్నటువంటి విజువల్స్ కూడా తెప్పించే ప్రయత్నం చేసినాం. అనేకమైనటువంటి వీడియోస్ వచ్చినాయి. సో కొంత ఆ పోయే క్రమంలో వచ్చే క్రమంలో కొంత పబ్లిక్ ఇబ్బంది కూడా పడుతున్నారు. కానీ ఈ ఫోటోల పంచాయతీ ఏందనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎండలు ఎందుకు వచ్చినవి అంటే ఏం చేస్తాం మరి తీసుకొచ్చిరని చెప్తుండే పెద్ద మనిషి, అది కూడా చూపించిన. పాపం తాతకు ఏం చేయాలో అర్థం కాక ఈడ కూర్చున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు పింఛన్ ఇచ్చేటట్లేరు, బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చేటట్లేరు. ఇక్కడ కూడా K T R photo, K C R photo, Harish Rao photo ఎక్కడ కూడా లేదు. తర్వాత ఇక్కడ ఈ బ్యానర్లో చూసుకున్నా కూడా సేమ్ కేటీఆర్ ఫోటో ఉన్నది, ఒక ఎమ్మెల్యే ఫోటో ఉన్నది ఈడ, కానీ హరీష్ రావు ఫోటో ఎట్టి పరిస్థితులలో లేదు. ఇక తర్వాత రామన్న ఫోటో, వీళ్ళందరి ఫోటోలు ఉన్నాయి కానీ హరీష్ రావు ఫోటో ఎక్కడ కనబడదా? ఆఖరికి బోయిన్పల్లి ఆయన ఫోటో కూడా ఉన్నదండి, ఆయన ఫోటో అని ఉన్నది కానీ వేరే వాళ్ళ ఫోటోలు మాత్రం ఎక్కడ కూడా కనబడినటువంటి పరిస్థితి. ఇక చూడుర్రి, మన కేసీఆర్ గారు నవ్వుతా ఉన్నారు, మన రామన్న ఏమో అటు చూస్తూ ఉన్నాడు, కానీ హరీష్ అన్న లేడు. మొత్తం ఇదే చాలా ఫోటోలు తెప్పిస్తాను నేను. అందుకే అసలు హరీష్ రావు ఎక్కడున్నాడు, హరీష్ రావు ఫోటోలు ఎందుకు లేవు, హరీష్ రావుని ఎందుకు దూరం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఈ ఈ భారీ బహిరంగ సభలో హరీష్ రావును అవమానించినట్టే కదా. ఫ్లెక్సీలలో కూడా ఆయనకు స్థానం ఇవ్వకపోతే ఏందన్నట్టు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హరీష్ రావు పోయిండు సభకి, ఇప్పుడు చిన్న చిన్న లీడర్లు పోయి సభలో కూర్చుంటారు కదా ఫస్ట్, అట్లా హరీష్ రావు పోయి ఫస్ట్ సభలో కూర్చున్నాడు. తర్వాత ఇప్పుడు కవితక్క వస్తుంది, కవితక్క తర్వాత రామన్న వస్తాడు, రామన్న తర్వాత కేసీఆర్ వస్తాడు. అంటే నేను ఏమంటున్నా అంటే హరీష్ అన్నకి ఇవ్వాల్సిన ప్లేస్ హరీష్ అన్నకి ఇవ్వాలి అంటున్నా, ఆయనకు రావాల్సిన పొజిషన్ ఆయనకు రావాలి అంటున్నా. ఎందుకంటే చాలా సీనియర్ లీడర్ పోయి కీలకమైనటువంటి వ్యక్తి హరీష్ అన్న, సంయమనం పాటించే వ్యక్తి, ఓపికతో ఉండేటటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా హరీష్ రావు గారికి ప్లేస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఈ ఫోటో కూడా చూసుకోండి, ఈ ఫోటోలో కూడా సేమ్ కదా, హరీష్ అన్న ఎక్కడ ఇగో గీడున్నాడయా, అన్ని చూసిన దాంట్లో హరీష్ అన్న చిన్నగా గింత గింత పెట్టిరండి, జీరో జీరో ఫోటో పెట్టిరు గీడ. నాకు తెలిసి అభిమానులు పెట్టిరు కావచ్చు, పెద్ద మనిషి పెట్టిండు ఈడ ఫోటో, హరీష్ అన్నది కూడా ఉండాలని చెప్పి చిన్నగా అతికిచ్చిండు. అతికిచ్చిన ఫోటో అనే పెద్ద ఫోటో కూడా కాదు. అంటే హరీష్ అన్న మీ దృష్టిలో పెద్ద లీడర్ కాదా లేకపోతే ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉన్నది. మొత్తానికైతే హరీష్ అన్నను అవమానించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. అయ్యా కొడుకులు ఇద్దరు ఉన్నారయ్యా, కానీ మా హరీష్ అన్న లేడు, హరీష్ అన్న లేడు అంటున్నా. హరీష్ రావు ఒకటే ఒక మాట, బీఆర్ఎస్ పార్టీలో నేను ఉంటలేను, బీఆర్ఎస్ పార్టీకి రామ్ రామ్ అని ఒక్క మాట చెప్తే సగం బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుంది, సగం సగానికి సగం. ఎందుకంటే హరీష్ రావు వర్గమే మెజారిటీ ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో. కేటీఆర్, కవిత అలాగే కేసీఆర్ కంటే హరీష్ రావుని నమ్మేటటువంటి వ్యక్తులు చాలా ఎక్కువ శాతం ఉంటారు. ఎందుకంటే కేటీఆర్ లెక్క ఇష్టం ఉన్నట్టు మాట్లాడడు, కేసీఆర్ లెక్క మాట్లాడడు, చాలా సంయమనంతో ఓపికతో హరీష్ రావు గారు ఉంటారు. మరి మ్యాక్సిమం నాకు తెలిసి బ్యానర్ల పంచాయతీ కేసీఆర్ గారికి తెలియకపోవచ్చు. మరి ఈ రామన్నని నడిపించిండేమో వెనకాలండి, ఎక్కడ హరీష్ రావు హైప్ అవుతాడో, హరీష్ రావు నాకంటే ఎక్కువ హైప్ కావద్దు, ఇప్పుడు రాబోతున్నటువంటి కాలానికి ముఖ్యమంత్రి నేనే అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు కేటీఆర్. కాబట్టి ఈ టైంలో హరీష్ని ఎందుకు మనం ఫోకస్ చేయాలా, ఎక్కువ మనం హరీష్ రావుని ఎందుకు ఫేమస్ చేయాలా, మనమే లైన్లో ఉండొచ్చు కదా అలా ఆలోచనలో కేటీఆర్ ఏమన్నా ఈ ప్రయత్నం చేసిండేమో అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి వార్త. ఇంకేమైనా వచ్చినాయా? ఇది ఇప్పించిన మంచిగానే కానీ కొన్ని వచ్చినాయి, కొన్ని రాలే. ఇవి హరీష్ అన్నకి సంబంధించినటువంటి అంశం. చాలా ఈ ఇట్లా ఇట్లా చాలా జరుగుతూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా కూడా కొంత బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకంటే హరీష్ అన్న ఫోటోలు పెట్టకుండా ఇంకోటయ్యా నేను ఇంకొకటి చూపించాలి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లైవ్లో ఈ వీడియో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పటిదాకా నేను చూసిన, మీరు ఏ ఛానల్లో అయినా ఇప్పుడు కేసీఆర్కి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ లైవ్ ఒకసారి మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ లైవ్లో బ్యాక్గ్రౌండ్లో కూడా ఎక్కడ కూడా హరీష్ రావు ఫోటో లేదండి. ఆ స్క్రీన్ పైన మీరు చూడొచ్చు, స్క్రీన్ పైన బ్యాక్గ్రౌండ్లో ఎక్కడ కూడా ఫోటో ఉండదు హరీష్ అన్న ఫోటో. నేను ఇప్పటిదాకానే చూసిన, వేరే వాళ్ళకి ఫోన్ కూడా చేసిన. ఇగో ఇక్కడ కేసీఆర్, ఇక్కడ కేటీఆర్, బీఆర్ఎస్ రజోత్సవ సభ అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఇక్కడ రామన్న ఉంటాడు, ఇక్కడ కేసీఆర్ ఉంటాడు తప్ప హరీష్ అన్న ఎక్కడ కనబడేటటువంటి పరిస్థితి లేదు. ఇది బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ ఛానల్లో వస్తున్నటువంటి లైవ్. ఎంత దారుణము అంటే హరీష్ అన్న ఇంపార్టెంట్ కాదా? హరీష్ అన్నను ఏమన్నా పక్కన పెట్టే ప్రయత్నం చేసిరా? హరీష్ అన్నను వద్దు అనుకున్నారా? పెద్ద క్వశ్చన్ మార్క్ లేక కనబడుతుంది. సరే, ఏది ఏమైనా కొంత ఇది వెళితే హరీష్ అన్నకు కూడా, కాబట్టి హరీష్ అన్న ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కావాలనే పక్కన పెట్టిరా అయిందనేది. ఎందుకంటే హరీష్ అన్న వర్గం కూడా పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. అరే గట్లెట్లు చేస్తారు, మీటింగ్లకు స్పేస్ ఇయ్యరా, బ్యానర్లకు స్పేస్ ఇయ్యరా, బ్యానర్లు పెట్టుకోవద్దా, ఫోటోలు రావద్దా, స్క్రీన్ పైన హరీష్ అన్న ఉండొద్దా, ఎందుకు హరీష్ అన్నను వేరు చేస్తున్నారని చెప్పి హరీష్ అన్నకు సంబంధించిన వర్గం కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి చూడాల్సిన అవసరం ఉంటుంది ఏం జరగబోతుందో.